Hi friends, diabetic Guru ఛానల్కి స్వాగతం. సార్, ఇప్పుడు ప్రముఖులు కొంతమంది అరెస్ట్ అయ్యారు. అందులో వాళ్ళకి కొంచెం Health problems, డయాబెటిక్ ఇలా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు?
సి వాళ్ళకి ఆల్రెడీ నోన్ డయాబెటిక్స్ అయి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ diabetes మెడిసిన్స్ అనేటివి తీసుకుంటూ ఉంటారు అన్నమాట. బట్ జైల్లో ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే ఒకటి రెండు రోజులు మెడిసిన్స్ ఏదన్నా మిస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇలా మిస్ అయినప్పుడు షుగర్ లెవెల్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో మోస్ట్లీ అది జరుగుతుంది. రెండోది ఏంటంటే చాలామంది ప్రముఖులు యాక్చువల్గా diabetes కంట్రోల్ కోసం ఇన్సులిన్ మీదనే ఉన్నారు, ఉంటారన్నమాట. సో ఇన్సులిన్ ఏమవుతుందంటే అక్కడ కొంచెం టైం గ్యాప్ రావచ్చు. అంటే వాళ్ళు ప్రతి ఆ పర్టికులర్ ఆ పూటకి ఆ ఇన్సులిన్, ఇప్పుడు మార్నింగ్ ఇన్సులిన్, నైట్ ఇన్సులిన్ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు జైలుకి తీసుకెళ్లారు, నైట్ ఇన్సులిన్ మిస్ అయ్యాడు అనుకోండి, నెక్స్ట్ డే ఫాస్టింగ్ షుగర్స్ పెరుగుతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇన్సులిన్ మిస్ అయ్యారు అనుకోండి, పోస్ట్ పాయింట్ షుగర్ పెరుగుతుంది. ఆ నెక్స్ట్ డేకి ఓవరాల్గా అన్ని షుగర్స్ పెరుగుతాయి అన్నమాట. ప్లస్ ఇంకొకటి ఏంటి, ఇన్సులిన్ను ఫ్రిడ్జ్లోనే పెట్టాలా అనేది ఒకటి కండిషన్ ఉంది. బట్ ఇటీవల మనకు అద్భుతమైన ఇన్సులిన్లు ఫ్రిడ్జ్లో లేకపోయినా కూడా బాగా పనిచేసేటివి ఉన్నాయి. బట్ ప్రాక్టికాలిటీకి వచ్చేతలికే ఫ్రిడ్జ్లోనే ఉండిండాలి కదా, సో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఇన్సులిన్ అవైలబిలిటీ ఉండదు కదా, ఇట్లాంటివన్నీ లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి షుగర్స్ పెరిగే ప్రమాదాలు ఉంటాయి. కొంత ఈ ఇప్పుడు ప్రముఖులకు, ఇప్పుడు మొన్న Kejriwal గారిని పెట్టారు లోపల, సో ఆ ఇన్సులిన్ ఇవ్వలేదని, లేదా షుగర్స్ ఎంత పెరుగుతున్నాయో తెలియలేదని, ఇట్లాంటివన్నీ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నాయి.
ఓకే సార్, కావాలని కూడా మనం షుగర్ని పెంచుకోవచ్చా మన ఫుడ్ వల్ల? అలా కూడా హెల్త్ మీద ఇబ్బందులు వస్తాయంటారా?
హెల్త్ మీద ఖచ్చితంగా ఇబ్బంది వస్తుంది. చాలామంది ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, ఇన్సులిన్ స్కిప్ చేయటం, తర్వాత షుగర్స్ పెరిగిన తర్వాత హాస్పిటలైజ్ అవ్వడం, సో అమ్మ మీద కానీ నాన్న మీద కానీ కోపం ఉందనుకోండి, ఇలా చేయటం చూస్తాం. బట్ మనం వాటిని కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ చేసి ఈ ఇబ్బందులు లేకుండా చూస్తాం. లేదా ఇన్సులిన్ డోస్ ఎక్కువ తీసుకొని లో షుగర్ వచ్చేలాగా చేసుకొని, లో షుగర్ వచ్చిన తర్వాత చాక్లెట్ తినటాలు, ఐస్ క్రీమ్ తినటాలు కూడా చిన్నపిల్లలు చేస్తాం. వాళ్ళు అలాంటి తప్పులు చేయకుండా మనం మనము వాళ్ళకి జాగ్రత్త పడుతూ ఉంటారు కాబట్టి ఎటువంటి ఇష్యూస్ ఉండవు.
జాగ్రత్త పడుతుంటారు.
బట్ పెద్దవారిలో కూడా జరుగుతూ ఉంటాయి, బయట మాట్లాడరు.
అంటే ఫుడ్ పరంగా అంటే Mangos, sweets ఇవి తినడం వల్ల షుగర్ అనేది హై అయ్యి మనకి ఇన్సులిన్ ఎక్కువగా తీసుకునే అవకాశం లేకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే అవసరాలు వస్తాయంటారా?
యా వస్తాయి. ఇప్పుడు నువ్వు స్వీట్లు తిన్నావు, లేకుండా ఉంటే మాడి పండ్లు కంట్రోల్ లేకుండా తినేసావు, షుగర్స్ ఒక మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలకి వెళ్ళిపోయాయి అనుకోండి, మళ్ళీ ప్రోటోకాల్ ప్రకారంగా హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఐసీయూలో పెట్టి మళ్ళీ ఇన్సులిన్ ఇన్ఫ్యూజన్ ఇచ్చి షుగర్ కంట్రోల్ చేయాలి. Of course continuous glucose monitoring sensor పెడతాం కాబట్టి ఏ టైంలో ఎంత షుగర్ పెరిగింది, దాన్ని ఎలా తగ్గించాలనేది డాక్టర్స్ వంతు మనం చేసుకుంటాం. బట్ దీన్ని దుర్వినియోగం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదమ్మా. ఎలాంటివి తింటే షుగర్ నాకెంత పెరుగుతోంది అని చెప్పి సొంత ప్రయోగాలు చేసి అనారోగ్య పాలైన వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అవును సార్, ఇటీవల అవి చాలా చూస్తున్నాము.
ఇప్పుడు వాళ్ళ హెల్త్ మళ్ళీ పూర్వస్థితికి వస్తుందంటారా, ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు పెంచేసుకొని తగ్గించే తగ్గించుకోవడం వల్ల?
సి అదే వద్దనేది, ఇష్టం వచ్చినట్టు పెంచుకోవటం, మళ్ళా తగ్గించుకోవటం, పెంచుకోవటం, తగ్గించుకోవటం, ఇదంతా బాడీకి స్ట్రెస్. అందుకే చెప్పేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉన్నది షుగర్స్ పెరగకుండా చూసుకోవటానికి. బట్ పొరపాటున ఏదైనా పెరిగితే దాన్ని మళ్ళీ కంట్రోల్ చేసుకోవటానికి పద్ధతి అయిన మందులు వాడుకుంటాం. అండ్ కంట్రోల్కి వచ్చిన తర్వాత డోసులు మారిపోతాయి, కొన్ని మందులు మానేస్తాం, ఇక పెరగకుండా చూసుకునే వైద్యంలో ఉంటాం. సో అప్పుడున్నప్పుడు తగ్గించుకోవాలి, తగ్గిన షుగర్స్ మళ్ళీ పెరగకుండా చూసుకోవాలన్నమాట. సో diabetes అనేది ప్రాపర్గా కానీ మనం పద్ధతిగా డాక్టర్ చెప్పిన సలహాలు పాటిస్తూ మంచి మందులు ప్రాపర్గా అవసరం ఉన్న మందులు వాడుకుంటూ ఉన్నట్లయితే ఎటువంటి సమస్యలు ఉండవు. బట్ ఇట్లాంటి మనము సొంతంగా ఏదో ట్రయల్ చేసి బాడీని కష్టపెట్టి రేపు లివరు, కిడ్నీ ఆర్గాన్స్ డ్యామేజ్ అయిన తర్వాత ఎంత ఖర్చు పెట్టినా కూడా అవి మళ్ళీ రిపేర్ కాని పరిస్థితుల్లో కూడా ఉంటాయి కదా అనేది నా అభిప్రాయం.
Thank you sir, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you.